వర్షం మొదలైంది. భారీ వర్షం కాదు కానీ నార్మల్ వర్షమే కురుస్తుంది ప్రస్తుతానికైతే.
చినుకులు చినుకులు.
మనం చూస్తున్న లైవ్లో ఇప్పటి వరకు నిన్న రాత్రి అయితే నార్మల్ వర్షం కురిసింది. ప్రస్తుతానికైతే ఇప్పుడు సేమ్ తుంపర్ల వర్షమే, భారీ వర్షం అయితే ఏం కాదు. మనకు చిన్నగా అంటే ఈ తుంపర్లకి ఇది డాంబర్ రోడ్ కాబట్టి కొంచెం మనకు వరద కనబడుతుంది. దాదాపు అక్కడక్కడ తుంపర్ల వర్షం కురుస్తుంది. భారీ వర్షం అయితే ఏం లేదు. భారీ వర్షం నమోదవుతుందని అయితే వాతావరణ శాఖ చెప్పింది. ఇక్కడ కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం, కొన్ని ప్రాంతాల్లో నార్మల్ వర్షం అయితే కురుస్తుంది. మనకు ప్రస్తుతానికైతే మన వెల్చాల బస్ స్టాండ్లో ఉన్నాం. వెల్చాల బస్ స్టాండ్లో భారీ వర్షం అయితే నమోదైతే ఏం కాలేదు. మనకు ప్రస్తుతానికి మీడియంగా వర్షం అయితే పడుతుంది. ఈ వర్షానికి వరద వస్తే కొంచెం అంటే కొద్దిపాటి వరద అయితే కొనసాగుతుంది. ఈ వరద వల్ల పెద్దగా ఉపయోగం లేకపోవచ్చు, కానీ ప్రస్తుతానికైతే ఈ వర్షం ఇంకా ఉధృతంగా కొట్టి కొడితే తప్ప మనకి ఈ వర్షం వల్ల పెద్ద ఉపయోగం లేకపోవచ్చు. మీరు మెయిన్ చౌరస్తా మనం చూపిస్తున్నాం, తెలంగాణ స్టాచ్యూ ఆఫ్ తెలంగాణ తల్లి దగ్గర వెల్చాల మెయిన్ చౌరస్తాది. ఇక్కడ ఇగో వరద నీళ్ళు అయితే కొంచెం లైట్గా వరద నీళ్ళు అయితే వెళ్తున్నాయి. మనం భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాం, కానీ భారీ వర్షం అయితే ఏం లేదు. జస్ట్ తుంపర్ల వర్షమే కొడుతుంది. దాదాపు ఉత్తర తెలంగాణ జిల్లాలకైతే భారీ వర్ష సూచన ఇచ్చిన వాతావరణ శాఖ అయితే మనకు కురుస్తున్న వర్షాలు మాత్రం తుంపర్ల వర్షం కురుస్తుంది. మనకు భారీ వర్షం అయితే ఏం లేదు. మనం భారీ వర్షం కురవాలనుకుంటున్నాం. చూడు <coughs> మనకి ఇక్కడ డాంబర్ రోడ్డు మీద కురుస్తున్న వర్షానికి చిన్న చిన్నపాటి వరద అయితే మనకు విజువల్స్లో కనబడుతుంది. దాదాపు ఒక గంట రెండు గంటలు మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిస్తే మనకు గ్రౌండ్ వాటర్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మనకు ఈ ఈ వర్షం వల్ల అయితే పెద్దగా యూజ్ అయితే ఏం లేదని చెప్పచ్చు. ఇప్పటి వరకు కొంచెం ఒకసారి భారీగా పడుతుంది, ఒకసారి నార్మల్గా వర్షం అయితే పడుతుంది. ఎక్కువ రేంజ్లో అయితే వర్షం అయితే పడట్లేదు. ఈరోజు కొన్ని ప్రాంతాలు హైదరాబాద్ ప్రాంతాల్లో మాత్రం వినాయక చవితి సందర్భంగా కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్తున్న సందర్భం చూసినాం. ప్రస్తుతానికైతే మనకు కురుస్తున్న వర్షం అయితే నార్మల్ వర్షమే. మనకు వాతావరణ శాఖ ఇచ్చిన హెచ్చరికలు అయితే ఇక్కడైతే పనిచేస్తలేదు. ఎందుకంటే భారీ వర్షం కొడుతుంది అనుకున్నాం, జస్ట్ తుంపూరు తుంపూరులో వర్షం కురుస్తుంది. ఫ్రెండ్స్, మనం చూద్దాం భారీ వర్షం కురవాలని అయితే మనం కోరుకుందాం. ఇది వెల్చాల గ్రామంలో ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి. ఇది కొద్దిపాటి వాన పడుతుంది.
భారీ వర్షం నమోదు కావాలని అయితే మనం కోరుకుందాం. ఎందుకంటే భారీ వర్షం కురిస్తేనే మనకు ఇంకా వాటర్, గ్రౌండ్ వాటర్ పెరిగే అవకాశం ఉంటుంది. దాదాపు ఏడ చూసినా భారీ వర్షం అయితే లేదు, నార్మల్ వర్షం కురుస్తుంది. దాదాపు ఇప్పుడు మొత్తం పూర్తిగా తుంపుర్ల వర్షానికే పరిమితమైంది ఇది. భారీ వర్షం అయితే ఏం లేదు. ఇది ఫ్రెండ్స్ వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికి కురుస్తున్న తుంపుర్ల వర్షాన్ని మీకు లైవ్ ద్వారా చూపిస్తున్నా. తుంపుర్ల వర్షం మీకు ఇక్కడ మనకు బస్ స్టాండ్ చౌరస్తాలో వినాయక మండపం అయితే రెడీ అయింది. దాదాపు ఊరు స్టార్టింగ్లో ఇక్కడ ఈ వినాయక మండపం అనేది మొదటిది ఇది. ఇది ఇక్కడ సాయంత్రం ఐదు గంటలకు పూజా కార్యక్రమం వస్తుంటారట. అచ్చత నేను లైవ్ పెట్టే ప్రయత్నిస్తా. ఇది వెలిచాల గ్రామంలో ప్రస్తుతానికి వర్షం, తుంపుల వర్షం కొనసాగుతుంది. దీనికి సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపిస్తున్నాను. Thank you so much friends. ఇది మన గ్రామంలో కురుస్తున్న తుంపుల వర్షానికి సంబంధించిన వీడియో. ఇది చూస్తున్న మీ అందరికీ thank you. అదేవిధంగా ఈరోజు మన వ్యూవర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మీకు గణనాథుడు మీకు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much friends.